ఈరోజు డిసెంబర్ 12వ తేదీ. ఈరోజు మరి తమిళనాడులోను కేరళ రాష్ట్రంలో, మన రాష్ట్రంలో తిరుపతి జిల్లాలో, ఉమ్మడి నెల్లూరు జిల్లాలో తీవ్ర అల్పపీడన ప్రభావంతో భారీ వర్షాలు కురుస్తున్నాయి. ఈ తీవ్ర అల్పపీడనము ఈ నెల 7వ తేదీన తూర్పు హిందూ మహాసముద్ర పరిసరాల్లో అల్పపీడనంగా ఏర్పడింది. అది పశ్చిమ వాయువ్య దిశగా ప్రయాణించి డిసెంబర్ 10వ తేదీ నాటికి తీవ్ర అల్పపీడనంగా బలపడింది. భారత వాతావరణ శాఖ అంచనా మేరకు ఈ తీవ్ర అల్పపీడనము ఈరోజు పశ్చిమంగా కదిలి ప్రస్తుతము శ్రీలంక, దక్షిణ తమిళనాడుపై ఆవరించి ఉన్నది. దీని ప్రభావంతో శ్రీలంకలోను, తమిళనాడులోని దక్షిణ ప్రాంతంలో, కేరళ రాష్ట్రంలో అతి భారీ వర్షాలు కురుస్తున్నాయి. దక్షిణ తమిళనాడులోని కొన్ని జిల్లాలకు, కేరళ రాష్ట్రంలోని కొన్ని జిల్లాలకు వాతావరణ శాఖ రెడ్ అలర్ట్ జారీ చేసింది. దీని ప్రభావము మరో కొన్ని రోజుల పాటు కొనసాగే అవకాశం ఉన్నది. ఇప్పటికే నవంబర్ చివరి వారంలో వచ్చిన తుఫాను కారణంగా ఈ ప్రాంతంలో భారీ వర్షాలు కురిశాయి. ప్రధానంగా ఈ తుఫాను కారణంగా మధ్య తమిళనాడు, దక్షిణ తమిళనాడు ప్రాంతంలో అతి భారీ వర్షాలు కురిశాయి. ప్రస్తుతం కురుస్తున్న వర్షాల కారణంగా అటు తమిళనాడులోను, ఆంధ్రప్రదేశ్లోని దక్షిణ ప్రాంతం, ముఖ్యంగా చిత్తూరు, కడప, ఉమ్మడి నెల్లూరు జిల్లాలో వరద ప్రమాదము పొంచి ఉన్నది. ఈ తీవ్ర అల్పపీడన ప్రభావము 2-3 రోజుల పాటు కొనసాగే అవకాశం ఉన్నది. నవంబరు చివరి వారంలో బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనము చాలా కాలం పాటు స్థిరంగా కొనసాగి అనేక మలుపులు తీసుకున్నది. ఇది తుఫానుగా మారింది. తుఫానుగానే తీవ్రాన్ని తాకింది. దీని ప్రభావము తమిళనాడుపై తీవ్రంగా ఉన్నది. ప్రస్తుతం బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనము తీవ్ర అల్పపీడనంగా మారి తీరాన్ని దాటింది. ఇది తుఫానుగా మారే అవకాశం లేదు. ఇది మరి రాబోయే రోజుల్లో ఇది అరేబియా సముద్రంలో ప్రవేశించి అక్కడ అల్పపీడనంగాను మరింతగా బలపడి వాయుగుండంగా మారే అవకాశం కూడా ఉన్నది. దీని ప్రభావము మరి కొన్ని రోజుల పాటు ద్వీపకల్ప పీఠభూమిలోని దక్షిణ ప్రాంతంపై ఎక్కువగా ఉండే అవకాశం ఉన్నది.